శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమతి కదంబం వారి జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనను వివరిస్తూ, డాక్టర్లే ఏమీ చేయలేక చేతులెత్తేసినటువంటి పరిస్థితిలో నుండి కేవలం ఒక ఆపిల్ ద్వారా వాళ్ళమ్మను రక్షించినటువంటి పరమాచార్య స్వామి వారి గొప్ప లీలను ఈ విధంగా వివరించారు. ఇప్పుడు నేను కాంచీపురంలో ఉంటున్నాను. నా చిన్నప్పుడు మేము ట్రిప్లికేన్లో ఉండేవాళ్ళం. చిన్నప్పుడు ఒకసారి మా నాన్నగారితో కలిసి కాంచీపురంలో పరమాచార్య స్వామి వారిని దర్శించాను. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నేను పదవ తరగతి చదువుతున్నప్పుడు మా అమ్మకి చాలా తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. తనని మేము డాక్టర్ లక్ష్మీకుమారి గారికి చూపించగా అమ్మకి గర్భాశయంలో క్యాన్సర్ కారక కణితి ఉందని తేల్చారు. దాంతో అమ్మని గోషా హాస్పిటల్లో చేర్పించాము. ఆపరేషన్ తేదీ కూడా నిర్ణయించారు. ఇంట్లో ముగ్గురు తోబుట్టువులకు పెద్దదాన్ని నేనే. అమ్మకి క్యాన్సర్ చాలా తీవ్రమై అంతటా వ్యాపించినందువల్ల తీసి చూసి అలాగే తిరిగి కుట్టేశామని డాక్టర్ చెప్పారు. మరుసటి రోజు పదిన్నర కల్లా మా అమ్మ ఇక ఉండరని బంధువులకి చుట్టాలకి కబురు చెయ్యండని చెప్పారు. మా నాన్నగారు వెంటనే పరమాచార్య స్వామి వారిని దర్శించుకోవాలని కంచికి బయలుదేరారు. మహాస్వామి వారిని దర్శించుకొని డాక్టర్లు ఇక నమ్మకం లేదని చెప్పారని, భార్య సహాయం లేక నలుగురు పిల్లల్ని పెంచడం తన వల్ల కాదని మొరపెట్టుకున్నారు. ఆ సర్వేశ్వరుడు చేతిలో ఒక ఆపిల్ను తీసుకొని ధ్యానంలోకి వెళ్ళారు. ఆ ఆపిల్కు కొద్దిగా కుంకుమ పెట్టి మా నాన్నగారి చేతిలో వేసి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా, కనీసం రేపు ఉదయం పదిన్నర లోపల నీ భార్య ఈ ఫలం తినేలా చూడు అని చెప్పారు. మేము మద్రాసుకు తిరిగి వచ్చాము. డాక్టర్ గారు చికిత్సలో భాగంగా మా అమ్మ పళ్ళన్నీ తీసేశారు. మేము ఆ ఆపిల్ను ఉడికించి కొద్దిగా చక్కెర వేసి బాగా మెత్తగా చేసి అమ్మతో తాగించాము. సరిగ్గా పదిన్నరకు అమ్మను పరీక్షించడానికి వచ్చిన డాక్టర్ ఆవిడ స్వస్థతగా అవ్వడం చూసి ఆశ్చర్యపోయారు. పరమాచార్య స్వామి వారు ఇచ్చిన ఆపిల్ సంగతి చెప్పాము. దానికి ఆవిడ, కేవలం స్వామివారే మీ అమ్మని రక్షించారు, నా చేతుల్లో ఏమీ లేదు అని అన్నారు. రెండు రోజుల తర్వాత అమ్మ మాతో, ఆపరేషన్ రోజు పరమాచార్య స్వామివారు తన ఎదపై కూర్చొని, నీకు ఎవరు కావాలి? డాక్టర్ లక్ష్మీకుమారినా, డాక్టర్ ఇందిరా రామస్వామియా, లేదా నేనా? నాకు తెలుసు నీకు వారి వల్ల సంతృప్తి దొరకదు, కాబట్టి నేనే కావాలి అంటావు అని మొత్తం ఆపరేషన్ జరుగుతున్నంతసేపు అమ్మ వద్దనే ఉన్నారు స్వామివారు. మా అమ్మ మరో రెండు సంవత్సరాలు జీవించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వ్యాధి మరలా వచ్చింది. మా నాన్నగారు పరమాచార్య స్వామివారిని కలవడానికి కంచికి వెళ్ళారు.
స్వామివారు నాన్నతో, నేనే రక్షించానని మీరందరూ అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు. అది నా చేతుల్లో లేదు. ఒక గురువుగా కేవలం జరగాల్సిన దాన్ని వాయిదా వేయగలను, అంతే. కేవలం ఆ భగవంతుని అనుగ్రహం చేత మాత్రమే నీ భార్య ఇంకో రెండేళ్లు బ్రతకగలిగింది అని చెప్పి ఆశీర్వదించి పంపారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.